నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపాలిటీ ఆర్టీసీ యాజమాన్యం తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఆర్టీసీ యాజమాన్యం ఇటీవల ఆర్టీసీ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు పెట్టడానికి చర్యలు చేపడుతూ ఉండటం తీవ్ర ఆందోళన కలిగిస్తుందని పేర్కొన్నారు. వెంటనే ఈ చర్యలను నిలిపివేయాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్లు హెచ్చరించాయి. ఇటీవల విడుదల చేసిన సర్క్యులర్ ప్రకారం ఉప్పల్, మియాపూర్ వర్క్షాప్లను కరీంనగర్ వర్క్షాప్కు తరలించే నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఉద్యోగులను బలవంతంగా తరలించే యాజమాన్యం నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేశారు. ఉప్పల్ ఆర్టీసీ వర్క్షాప్లో కార్మికులు కష్టపడి నిర్మించుకున్న సొంత సంపదగా కూడబెట్టిన ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు తాకట్టు పెట్టే నిర్ణయాన్ని యాజమాన్యం తక్షణమే మానుకోవాలని యూనియన్లు డిమాండ్ చేశాయి.
అర్థమైంది కదా? ఒక దురహంకారిని, ఒక నిరంకుశ ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్న ఆలోచనతో మనం మారుతూ మారుతూ మారుతున్నప్పుడు మనకు తప్పదు. సంవత్సరం 4 వర్షాలు వర్షాలు ఆయన ఆధారపడి చెప్పరు చెప్పి అనుకునే డ్రైవర్లు డ్యూటీలు. ఇప్పుడు టెక్నాలజీ కూడా మారింది. ఇప్పుడే నేను వండర్ అయిపోయినా 12.5 లక్షలు BS6 12 లక్షలు 13 లక్షలు చెప్తాను.
ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఉప్పల్ వర్క్షాప్ దగ్గర వరుసగా 5వ రోజు ధర్నా కార్యక్రమం జేఏసీగా ఏర్పడి కార్మికులందరూ మరి పెద్ద పెట్టున ఈరోజు ఇక్కడ ధర్నా లాఠీ బ్యాచ్లు పెట్టి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే పోరాట పటిమను ఇంకా ముందు ముందు కూడా తీసుకెళ్తారని చెప్పేసి మేమంతా భావిస్తా ఉన్నాం. దీనికి మూల కారణం ఈరోజు ఆర్టీసీ యాజమాన్యం ఏకపక్షంగా ఉప్పల్ వర్క్షాప్ను, మియాపూర్ వర్క్షాప్ను మూసివేసి కరీంనగర్ వర్క్షాప్కు వీళ్ళందరినీ అక్కడికి తరలించేటువంటి ఒక జీవో సర్క్యులర్ ఆగస్టు 15 తారీఖు నాడు యాజమాన్యము తీసుకురావడం జరిగింది. దీనివలన కార్మికులలో అశాంతి, పారిశ్రామిక అశాంతి కొరబడింది, భయాందోళనలు మొదలైనవి. ఇన్ని రోజులు ఈ సంస్థ అభివృద్ధి కోసం, ఈ ఉప్పల్ వర్క్షాప్ బలోపేతం కోసం కాయకష్టం చేసినటువంటి కార్మిక వర్గాన్ని చిన్నభిన్నం చేసి ఇక్కడి నుంచి సుదీర్ఘ ప్రాంతాలకు బలవంతంగా గెంటివేసే పరిస్థితి ఈ ఆర్టీసీ యాజమాన్యం చేస్తా ఉన్నది. అదేవిధంగా మహబూబ్నగర్ రీజన్ నుంచి బస్సులను మెయింటెనెన్స్ కావచ్చు, వివిధ పనులకు, వర్క్షాప్ పనులకు వచ్చేటువంటి దూర ప్రాంతాలు వచ్చే వాటికి సౌకర్యం లేకుండా ఇంకా విపరీతంగా ఆర్టీసీ నష్టాలకు కూరుకుపోవడానికి ఈ వర్క్షాప్లను మూసివేసే చర్యలు ఈ ప్రభుత్వం యాజమాన్యం చేపడతా ఉంది. కాబట్టి వెంటనే ఈ వర్క్షాప్ మూసివేత నిర్ణయాన్ని ఈ యాజమాన్యము విడనాడి విధాన ప్రకటన చేసి మేము మూసివేస్తలేం, యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి యాజమాన్యం ప్రకటన చేసేంత వరకు ఈ ఆందోళన కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగుతాయి. ఈ ఆందోళన కార్యక్రమానికి ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పక్షాన అన్ని విధాలుగా మద్దతు, అండదండలు, ప్రత్యక్ష పోరాటంలో మేము సైతం కూడా పాల్గొని ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి యాజమాన్యానికి తెలియజేస్తున్నాం.